పచ్చి మోసగారి, పచ్చి లంచగొండి అని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. లంచాలు తీసుకుని ఈ రోజు ఈ ప్లాంట్ నాశనం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ ప్లాంట్ వచ్చినటువంటి ఏదైతే రా మెటీరియల్ ఉందో ఆ రా మెటీరియల్ రాకుండా ఎవరైతే మనం రా మెటీరియల్ పంపించిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కాబట్టి అవి ఇచ్చే వాళ్ళకి వాళ్ళందరితో కూడా ఒక వాళ్ళ దగ్గర ఏదైతే సీఎండి చాంబర్లోనే ఒక మనిషిని పెట్టుకొని సరైనటువంటి ఒక లాయర్ని పెట్టుకొని వారితో అన్నింటినీ కూడా అటాచ్మెంట్ చేయించి మనకు రా మెటీరియల్ చేయకుండా రాకుండా కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితులు ఉందని చెప్పడానికి సభాముఖం మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. అలాగే గతంలో కూడా కాంట్రాక్టులకు బిల్లులు ఇచ్చేదానికి కూడా పర్సెంటేజ్ తీసుకున్నటువంటి చరిత్ర ఈ యాజమాన్యానికి ఉందని చెప్పి కూడా ఈ సభాముఖంగా నేను మనవి చేస్తున్నాను. ఆ విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పిందో ఆ కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి దాన్ని తూచా తప్పకుండా ఈ యాజమాన్యం అమలు చేసి గంగిగోవులాంటి ఈ స్టీల్ ప్లాంట్ ని నాశనం చేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నారని కూడా మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు మీరు చూశారు కదా, ఈ మధ్య మన వాళ్ళంతా ఏదైతే మనం అన్ని కట్టెలు చేసుకుంటే మనం నెలకి వంద కోట్ల రూపాయలు ఆదా చేస్తే ఏదో చేసేస్తాడట ఈ పెద్ద మనిషి. ఈ పెద్ద మనిషి ఏదో చేసేస్తాడట. ఏదైతే గవర్నమెంట్ చెప్పిందో దాన్ని అమలు చేస్తా ఉన్నాడు. వంద కోట్లు ఆదా చేయడం అంటే ఏంటి? జీతాలు తీసుకోవద్దు, లేకపోతే రేపు డిఏ బేసిక్ ఇస్తాం, ఈ ఇన్సెంటివ్లు ఎలాగో తెప్పేశాయి, అలాగే వర్కర్స్ పోయింది, అలాగే లీవ్ ఎన్కాష్మెంట్ పోయింది, ఆ ఎల్టీఏ పోయింది, ఒకటే రెండే అసలు చెప్పడానికే నోరు రావట్లేదు. అన్ని కూడా తీసేస్తూ ఈరోజు మనల్ని ఎంతగా హింసిస్తా ఉన్నాడు, బాధపడతా ఉన్నాడు. ఆ బాధ పెట్టడానికి ఆ యొక్క ఇదిని అనుభవిస్తాడు. ఎందుకంటే ఈ సీఎండీ వచ్చింది ఎలా వచ్చాడో మీ అందరికీ తెలియదు కాదు. ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే భారతదేశంలో ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితి జరగలా. ఒక సీఈఓని రిక్రూట్ చేయాలంటే మొత్తం కనీసం ఒక అరవై మంది డజన్ మంది వెళ్తారు ఇంటర్వ్యూకి. కానీ ఒక పదిహేను లక్షలు టెండర్ ఇవ్వాలన్నా సరే కనీసం ముగ్గురు రాకపోతే ఆ టెండర్ని రిజెక్ట్ చేస్తారు, రద్దు చేస్తారు. కానీ ఈ సీఎండీకి ఒక్కడే ఒక్కడే ఒకడు వెళ్ళాడు, ఆ ఒక్కడే సీఎండీ అయిపోయి వచ్చాడు. భారతదేశంలో ఎక్కడ ఇటువంటి పరిస్థితి జరగలేదు. ఎందువల్లంటే ఈయన గతంలో ఏదైతే నీతి ఆయోగ్లో పనిచేశాడనేది మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ నీతి ఆయోగ్లో పనిచేసే మనిషిని తీసుకొచ్చి ఈ ప్లాంట్ ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నాను. అంటే అంత కరెక్ట్ గా చూస్తే ఈ ప్లాంట్ నాశనం చేయడానికి ఏదైతే మోడీ ప్రభుత్వం ఆయన దూతగా పంపి ఈ ప్లాంట్ నాశనం చేసే ప్రక్రియ అనేది గత రెండున్నర సంవత్సరాల నుండి కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అనేది మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలనేది మనం చూడాలి తప్పిస్తే మనలో మనం ఈ యొక్క